అధిక వర్షాలతో నష్టపోయిన రైతులను, ప్రజలను ఆదుకుంటామని తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. నేడు వికారాబాద్ నియోజకవర్గం మోమిన్పేట మండలంలో ఆయన జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్తో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ జిల్లాలో 6 ఇళ్లు కూలిపోవడం జరిగింది. అదేవిధంగా 4 పశువులు చనిపోవడం జరిగింది అని పేర్కొన్నారు. వాటికి ప్రభుత్వం తరపున పరిహారం చెల్లించడం జరుగుతుందన్నారు. ఎక్కువగా రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో వర్ష ప్రభావం ఉండడంతో అక్కడ తీవ్ర నష్టం జరిగింది అని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ 2 రోజులుగా పర్యటిస్తున్నారని, ములుగులో సీతక్క పర్యటిస్తున్నారని తెలిపారు. వికారాబాద్ జిల్లాలో ఏ సమస్య వచ్చినా తాము ఆదుకుంటామని స్పష్టం చేశారు. మేంపేట్ మండలంలోని రామ్నాథ్, గుడిపల్లి, గోవిందాపూర్, మల్రెడ్డిగూడెంలో రైతులకు అవసరమయ్యే కత్వాలను 2-3 నెలల్లో నిర్మిస్తామని తెలిపారు.
2 రోజుల నుంచి కురిసిన వర్షాలతోని రాష్ట్రం మొత్తము అల్లకల్లోలంగా మారింది. మరి వికారాబాద్ జిల్లాకు సంబంధించి కొంత తాండూరులో, కొంత కొడంగల్లో ఎక్కువ నష్టం జరిగిన వికారాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడ కానీ ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఎక్కువ జరగలేదు. మరి అదేవిధంగా ఒక 6 ఇళ్ళు ఈ వర్ష ప్రభావంతో కూలిపోయినాయి. వాటిని కూడా సందర్శించడం జరిగింది. ప్రభుత్వ పరంగా కూలిపోయిన ఇళ్లకు 3,200 ప్రకటించడం జరిగింది. చెక్కులు కూడా రాసి రేపటి నుంచి డిస్ట్రిబ్యూషన్ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. అట్లనే ఒక 4 యానిమల్స్ చనిపోవడం జరిగింది. ఒకటి తాండూరు, ఒకటి ధారూరు, ఒకటి నవాపేటు, మరి అదేవిధంగా దౌలతాబాద్లో ఒకటి. మరి వాటికి కూడా 4 పశువులకు కూడా కావలసిన ప్రభుత్వ పరంగా నష్ట పరిహారము కూడా దానికి ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ ఊర్లోకి వచ్చినప్పుడు కొంత ఈ వాటర్ ఏదైతే రెయిన్ వాటర్ పోకుండా ఉండే బ్రిడ్జిలు, రైల్వే బ్రిడ్జ్ కానీ, ఇంకోటి ఈ పొలాలకు పోయే రోడ్లు కానీ ప్రతి మూడు విలేజ్లలో ఉన్నది. రామ్నాథ్ గుడిపల్లి, మళ్ళీ అదేవిధంగా మల్రెడ్డిగూడెము, మరి గోవిందాపురంలో కూడా 3 విలేజ్లు ఉన్నాయి. ఆ 3 తప్పకుండా రైతులకు ఎక్కడ కూడా నష్టం జరగకుండా ఈ 3 కత్వలు పూర్తి చేసే ప్రయత్నం 2-3 నెలల్లో పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ప్రభుత్వము అన్ని విధాల, రాష్ట్ర ముఖ్యమంత్రి మీ అందరికీ తెలుసు, ఖమ్మం లోపల ఎక్కువ నష్టం జరిగిందని 2 రోజుల నుంచి ఖమ్మంలోనే అక్కడ తిష్ట వేసి, మరి అదేవిధంగా సీతక్క మందాబాద్ లోపల ములుగు లోపల చాలా నష్టం జరిగిందని ఈరోజు వారు అక్కడ తిరగడం జరుగుతున్నది. తప్పకుండా రైతులను కానీ ప్రజలను కానీ వర్ష ప్రభావం వల్ల ఎక్కడెక్కడ ఏమేమి జరిగిందో వాటన్నిటిని ఆదుకునే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. వికారాబాద్కు సంబంధించి, వికారాబాద్ జిల్లాకు సంబంధించి ఏది జరిగినా కూడా ప్రభుత్వ పరంగా మేము అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పేసి మరి ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ వికారాబాద్ గారు, మరి అదేవిధంగా ఆర్డీఓ గారు, మరి ఈ ప్రాంతానికి సంబంధించిన శంకర్ గారు, మరి సుభాష్ గారు, అదేవిధంగా సురేందర్, మహేందర్, చాలామంది నాయకులందరూ వచ్చిండ్రు. తప్పకుండా అన్ని విధాల ప్రజలను, ఈ తుఫాన్ ప్రభావం వల్ల నష్టపోయిన ప్రజలను అందరినీ ఆదుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.